Visakhapatnam అంతర్జాతీయ విమానాశ్రయం ప్రయాణికులతో కళకళలాడుతోంది. కోవిడ్ ఆంక్షల నేపథ్యంలో ప్రయాణికుల రద్దీ తగ్గడంతో కొంతకాలంగా విమానాశ్రయం వెలవెల్లాపోయింది. కానీ కరోనా ప్రభావం పూర్తిగా తగ్గడంతో మళ్లీ విశాఖ ఎయిర్పోర్టుకు ప్రయాణికుల తాకిడి పెరిగింది. దీంతో విమానాశ్రయంలో సందడి నెలకొంది.
2023-24 ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి జులై వరకు విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి మొత్తం 10,37,710 మంది ప్రయాణికులు రాకపోకలు సాగించారు. గత సంవత్సరం ఏప్రిల్ జులై మధ్య 4 నెలల్లో 7,75,100 మంది ప్రయాణించారు. వీరిలో దేశీయ ప్రయాణికులు 7,54,966 మంది, విదేశీ ప్రయాణికులు 20,084 మంది ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జులై వరకు దేశీయ ప్రయాణికుల సంఖ్య 10,13,518కి, అంతర్జాతీయ ప్రయాణికుల సంఖ్య 24,192కి పెరిగిందని వెల్లడించారు. అలాగే దేశీయ విమానాల రాకపోకలు కూడా 7,045 నుంచి 7,184కి పెరిగాయి. అయితే రాకపోకలు సాగించిన అంతర్జాతీయ విమాన సర్వీసుల సంఖ్య 170 నుంచి 164కు తగ్గింది. కానీ ఈ 4 నెలల్లో అంతర్జాతీయ విమానాల్లో ప్రయాణించిన వారి సంఖ్యలో మాత్రం పెరిగింది. కోవిడ్కి ముందు ఈ విమానాశ్రయం నుంచి నెలకు సగటున 2.8 లక్షల మంది రాకపోకలు సాగించేవారు. కోవిడ్ తర్వాత 2 ఏళ్ల పాటు విమాన ప్రయాణికుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. నెలకు 1.5 లక్షల మంది ప్రయాణించడం గగనమయ్యేది. మళ్లీ కొన్ని నెలల నుంచి ఈ ప్రయాణికుల సంఖ్య పుంజుకుంటోంది. ఇప్పుడు అది నెలకు 2.6 లక్షలకు పెరిగింది. మరికొద్ది నెలల్లో ఈ సంఖ్య కోవిడ్కు ముందు నాటి పరిస్థితికి చేరుకుంటుందని విమానాశ్రయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. కాగా ఈ ఎయిర్పోర్టు ఏడాదికి 3.5 మిలియన్ల ప్రయాణికుల రాకపోకల సామర్థ్యాన్ని కలిగి ఉంది. ప్రస్తుతం 2.5 మిలియన్ల మంది రాకపోకలు సాగిస్తున్నారు. మున్ముందు ఈ ప్రయాణికుల సంఖ్య మరింత పెరుగుతోందని విశాఖ అంతర్జాతీయ విమానాశ్రయం అధికారులు వెల్లడించారు. మరోవైపు ఈ ఎయిర్పోర్టులో కార్గో రవాణా కూడా ఊపందుకుంది. కోవిడ్ ప్రభావంతో 2 ఏళ్లకు పైగా కార్గో రవాణా సన్నగిల్లింది. కానీ కొన్నాళ్లుగా ఇది మళ్లీ పుంజుకుంటోంది. కోవిడ్ సమయంలో రోజుకు 7-8 టన్నుల వరకు సరుకు రవాణా చేయడమే కష్టతరమయ్యేది. ఇప్పుడు రోజుకు 12 నుంచి 15 టన్నుల వరకు కార్గో రవాణా జరుగుతోంది. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జులై వరకు 4 నెలల్లో ఈ ఎయిర్పోర్ట్ నుంచి 1432 టన్నుల సరుకు రవాణా జరిగింది. ఈ విమానాశ్రయం నుంచి దేశంలోని వివిధ ప్రాంతాలకు రొయ్యలు, రొయ్య పిల్లలతో పాటు ఫార్మా ఉత్పత్తులు, అత్యవసర మందులు, దుస్తులు, ఆటోమొబైల్స్, నావికా దళానికి సంబంధించిన వస్తువులు, సరుకులు, పరికరాలతో పాటు సాధారణ సరుకు రవాణా కూడా జరుగుతోంది. వీటిలో రొయ్యలు, ఫార్మా ఉత్పత్తులు, దుస్తులు ఎక్కువగా రవాణా అవుతుంటాయి.